పంచాయతీరాజ్ దినోత్సవ సందర్భంగా ఈ గ్రామ సభ కార్యక్రమానికి సర్పంచ్ గారికి, ప్రత్యేక ఆహ్వానితులు ఎండిఓ గారికి, సచివాలయ సిబ్బందికి, మన పారిశుద్ధ్య సిబ్బందికి అందరికీ మొదటగా పంచాయతీరాజ్ దినోత్సవ శుభాకాంక్షలు. మన 1993 నుండి ఈ దినోత్సవం అనేది, పంచాయతీరాజ్ దినోత్సవం అనేది జరపడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ప్రతి జిల్లా నుండి కూడా ఈరోజు మనకు రాష్ట్ర స్థాయిలో విజయవాడలో పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుతున్నారు. అందులో భాగంగా డిపిఓ గారు, కొంతమంది వార్డులు ఎండిఓలు, పంచాయత్ సెక్రటరీలు కూడా ఈ సందర్భంగా విజయవాడకు వెళ్ళారు. సో మన రాజ్యాంగం ప్రకారం 92 కంటే ముందు పంచాయతీ వ్యవస్థ గురించి ప్రస్తావన లేదనమాట. పూర్తిగా అధికారం కానీ ప్రస్తావన కానీ లేదు. మనమంతా చదువుకున్న, మీరంతా చదువుకుంటారు. సో 91లో సవరణను ప్రతిపాదించారు, మనకందరూ తెలుసు, 72వ రాజ్యాంగ సవరణ అని. సో దాన్ని నడపడం ఒక సంవత్సరం 2 సంవత్సరాలు నడిపింది. 92లో ఓకే అయింది. తర్వాత 93లో ఏప్రిల్ 20 తేదీ ఈ 72వ, 73, 72వ, 73వ రాజ్యాంగ సవరణ రాష్ట్రపతి గారి ఆమోదం పొందింది. సో ఏప్రిల్ 24 ఎప్పుడు 90లో స్టార్ట్ చేస్తే 1993 ఏప్రిల్ 24 నుండి మనకి గ్రామ పంచాయతీకి సంబంధించిన ప్రతి సంవత్సరం పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకుంటున్నాం. మరి 1993 నుండి జరుపుకున్నామంటే లేదు. అప్పట్లో మనకి 29 అంశాలు అధికారం ఇచ్చారు. సో దాని మీద చాలా మనకు అమెండ్మెంట్స్ అవన్నీ వచ్చాయి. వాస్తవానికి పంచాయతీరాజ్ దినోత్సవం ఎప్పుడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు పంచాయతీరాజ్ దినోత్సవం జరపాలన్న ఉద్దేశంతో అప్పటి నుండి స్టార్ట్ అయింది. మొదటి పంచాయతీరాజ్ దినోత్సవం 1910లో జరిగింది, ఏప్రిల్ 24. సో అప్పటి నుండి ప్రతి సంవత్సరం పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకుంటున్నాము. ఉండేది పాలనా వ్యవస్థ ఏంటంటే గ్రామ పంచాయతీ. ఎలాగైతే గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్లు ఏ విధంగా అయితే అందుబాటులో ఉంటారో, అలాగే గ్రామ పంచాయతీ సిబ్బంది ఏ విధంగా అందుబాటులో ఉంటారో, కాబట్టి దాన్ని బట్టి పంచాయతీరాజ్ వ్యవస్థలో ప్రతి ఒక్కరికి సేవ అందుతుంది. కనుక పంచాయతీరాజ్ దినోత్సవం ఖచ్చితంగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇది మనం 1910 నుండి పంచాయతీరాజ్ దినోత్సవం జరుపుకుంటున్నాం. అయితే తర్వాత తర్వాత మనకు గ్రామ సభ జరపడం, దీని మీద మనకు 2016-17లో కూడా అవార్డు ప్రకటించినారు. ఏదంటే గ్రామ సశక్తి బాగా జరిగినందుకు. అంటే 2 అవార్డులు ఇచ్చేవాళ్ళు. ఒకసారి
ఉద్యోగస్తులు అయితే మొగుడు పోడు ఉద్యోగానికి. పోలీసు ఇప్పుడు పంచాయతీ, ఇప్పుడు మన మహిళా పోలీసులు ఉన్నారు, వాళ్ళ బదులు భర్త చేయొచ్చు కదా, వాళ్ళు చేయరు. కానీ అధికారం మాత్రం చెలాయిస్తారు. సర్పంచ్ మహిళ ఉందనుకోండి, భార్య ఉందనుకోండి, భర్తని చలామణి చేస్తారు చాలా చోట్ల. ఇది రివర్స్ అయితే బాగుంటుంది అనుకుంటున్నాను. ఎక్కడైతే ఇప్పుడు ఎంపీడీఓ ఉద్యోగం చేస్తుంది, భర్త రావాలా ఆ విధంగా, కాబట్టి అక్కడ రారు. కానీ ఇక్కడ మాత్రం చలాయిస్తారు. అంటే ఇక్కడ ఏంటంటే, ఇక్కడ మనకు రాజ్యాంగం కల్పించినటువంటి హక్కు ఏదైతే ఉందో, మహిళలకు అవకాశం కల్పించింది ప్రెసిడెంట్గా. మరి ఆమెను అధికారం చెల్లించాలి కానీ భర్తలు వచ్చి కూర్చుంటే ఏం లాభం చెప్పండి, ఆమెకేం తెలుస్తుంది? తర్వాత ఇంకోటి అంటే చాలామంది ఇప్పుడు కోడుమూరులో రకరకాల రాజకీయ నాయకులు ఉన్నారు, ఖచ్చితంగా కాంట్రవర్సీ చేస్తారు. ఏమవుతుంది, ఆంధ్రైన సర్పంచ్ అంటారు ముఖం మీదనే, నాకు ఎందుకు వచ్చిన గొడవ. కాబట్టి వెనక నుంచి బ్యాక్ నుండి నడిపించే బాధ్యత నేను తీసుకున్నాను. కాబట్టి మొత్తం మీద ఏంటంటే ఇంట్లో ఉన్నటువంటి ఆమె పాపం నిజంగా అసలు కనీసం కూరగాయలు కూడా తీసుకునే పరిస్థితి ఆమెది. అటువంటి ఆమె ఈరోజు అధికారంలో ఉండి నిజంగా గ్రామానికి మంచి సేవలు అందిస్తుంది. నిజంగా అంటే ఇంతకంటే మంచి సంస్కర్త మరి లేదని నేను భావిస్తున్నాను. నేను నా భార్య విషయంలో నేనైతే చాలా గౌరవపడుతున్నాను. కాబట్టి ఇంకా గత 3.5 సంవత్సరాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు మంచి ఆర్థిక మన ప్రాదేశిక ఆర్థిక సంఘం నిధులు ఏదైతే ఇచ్చి సంపూర్ణంగా ఇచ్చింటే కోడుమూరులో ఎక్కడ కూడా సీసీ రోడ్డు లేకుండా, డ్రైనేజ్ లేకుండా చేసే బాధ్యత వచ్చినటువంటి. ఏదేమైనప్పటికీ కొన్ని ఇబ్బందులు ఉంటాయి, ఒక ప్రభుత్వానికి ఒక సమస్య ఉంటాయి. కాబట్టి మీరు చక్కగా ఈ విధంగా పరిపాలన సాగిస్తూ ముందుకు కొనసాగుతున్నందుకు మీకు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. మరి ముఖ్యంగా ఈ రోజున మన మాజీ ex retired army Ram sir గారు మన మధ్య ఉన్నారు. ఆయన కూడా సన్మానం చేయాలని చెప్పి ఆహ్వానం జరిగింది. ఆయన కూడా మనందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తీసుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.